ఏంట్రా బాబు ఈ విధంగా ఉంది ఇక్కడ, మామూలుగా కూడా లేదు. లొకేషన్లు మాత్రం అదిరిపోయినాయి. కాంబోడియాలో ప్రజలు ఎలుకల్ని, పాముల్ని, కప్పల్ని మ్యాంగ్రూవ్ ఫారెస్ట్లోకి అయితే వచ్చేసానండి. ఏమంటున్నా అంటే ఇప్పుడు మనం వచ్చిందంటే ఒక ఐలాండ్ లాంటిదంట. ఎక్స్పీరియన్స్ Yeah చాలా బాగుందంట.
Very nice.
అందరికీ నమస్కారం అండి. నేను వచ్చేసి ఇప్పుడు ఒక బస్సులో ఉన్నాను. ఒక ప్లేస్కి అయితే వెళ్ళబోతున్నాను. నేను ఉండే హాస్టల్లో టూరిజం ప్యాకేజ్ ఒకటి తీసుకున్నాను. ఎప్పుడైతే మనం హోటల్ కానీ హాస్టల్లో కానీ ఉంటామో వాళ్ళ దగ్గర టూరిజం ప్యాకేజీలు అనేవి ఉంటాయి. నేను ఉండే Hostel వచ్చేసి ఎలా ఉంటుందో ఒక క్లిప్పింగ్స్ వేస్తున్నా చూడండి. ఇదే మనం ఉండే Hostel, చాలా పెద్దదండి. ఇది కేవలం మనకి $4 మాత్రమే పడింది. Booking.comలో చేసుకున్నాం. దీని పేరు the Siem Reap chilled backpackers. Reception కూడా చాలా ఫ్రెండ్లీగా ఉన్నారు. అక్కడ మీకు కనపడే అన్నీ కూడా ప్యాకేజెస్. ప్యాకేజెస్ అంటే ఏం లేదండి, ఇప్పుడు నేను Cambodia లో ఉన్న సిటీలో ఏవైతే టూరిజం ప్లేసులు బెస్ట్ ఉంటాయో వాటికి సంబంధించి అక్కడ కొన్ని ప్యాకేజెస్ ఉంటాయి. అక్కడికి మనల్ని తీసుకొని వెళ్ళి మొత్తం తిప్పి అక్కడ ప్లేస్ మొత్తం చూయించి వివరంగా ఎక్స్ప్లెయిన్ చేసి మళ్ళీ మనల్ని తీసుకొచ్చి ఇక్కడే దింపుతారనమాట. దీనికి గాను వీళ్ళు ఏంటంటే కొంత అమౌంట్ అనేది ఛార్జ్ చేస్తారు. ఫర్ సపోజ్ మనం వెళ్తే ఒక $15 అయిందనుకోండి, వాళ్ళు తీసుకెళ్ళి మొత్తం చూపించినందుకు ఒక $20 అవుతుంది. దాన్ని ప్యాకేజ్ అంటారు. కాకపోతే ఏంటంటే $5 కాడ ఏంటంటే మనం స్టెయిన్ అవ్వం, మొత్తం తిరిగి చూసుకునే పని ఉండదు. యాక్చువల్గా మనం వెళ్ళి తిరిగితే ఆ మజా వేరండి. కానీ ప్యాకేజ్ ఎప్పటి నుంచో ట్రై చేయాలని కోరిక ఉంది కాబట్టి ఇప్పుడు మనం ప్యాకేజ్లో వెళ్తున్నాం. మనం ఉండే Hostel లోపల బెడ్స్ అయితే ఈ విధంగా ఉంటుంది. $4కి మనకి ఏసీ, పైన ఫ్యాన్స్, డార్మెంటరీ బెడ్స్ ఈ విధంగా ఉంటుంది అనమాట. లోపల చాలండి, వాష్రూమ్స్ కూడా ఉన్నాయి. మొత్తం అసలు చాలా బాగుందనే చెప్పుకోవచ్చు. ఇక ఈ హాస్టల్లో నాకు బాగా నచ్చింది Swimming pool అండి. ఉదయం 9 గంటల నుంచి నైట్ 9 వరకు మనం విచ్చలవిడిగా దీంట్లో ఎగిరి దూకొచ్చు, ఏమైనా చేయొచ్చు. ఇది క్యాంటీన్ ఏరియా. ఇది ఒక్కటి నాకు నచ్చలేదు. ఎందుకు నచ్చలేదంటే ఒక హోటల్ కానీ Hostel కానీ మనం ఉంటున్నప్పుడు బయట నుంచి ఏమైనా ఫుడ్ తెచ్చుకున్నప్పుడు ఇక్కడ తినడానికి అలో చేయాలి. ఈ రెస్టారెంట్ వాళ్ళు ఇక్కడ ఫుడ్ తినాలి, బయట నుంచి తెచ్చుకోవడానికి లేదని చెప్తున్నారు. ఒకవేళ ఫుడ్ తినాలంటే ఇది రిసెప్షన్ ఎదురుగా ఉండే ప్లేసు, ఇక్కడ మాత్రమే తినాలంట. అదైతే నాకు నచ్చలేదండి ఇక్కడ. ఇంకొకటి, ఇక్కడ వాటర్ కొనాలన్నా $1 అంటే 84 రూపాయలు పెట్టి కొనుక్కోవాలి ఒక లీటరు. Hostel పరంగా ఓకే, కానీ ఫుడ్, వాటరు ఇంక ఇవన్నీ చూసుకుంటే కనుక కొంచెం ఆలోచించాలండి. నేను అడ్జస్ట్ చేసుకోగలను, బయటికి వెళ్ళి తెచ్చుకుంటాను, ఎక్కడైనా కూర్చొని తినగలను అనుకుంటే ఓకే, ఇది మాత్రం చాలా వర్త్ అండి. మందేముంది, ఎక్కడైనా అడ్జస్ట్ అయిపోతాంగా, మనకైతే ఓకే.
ఈ వీడియోలో వాయిస్ ఓవర్ ఎక్కువ ఇవ్వాల్సి వస్తుంది, కానీ తప్పట్లేదు, అర్థం చేసుకోగలరు. గత వీడియోలోనే చెప్పాను మైక్ అనేది సరిగ్గా వర్క్ అవ్వట్లేదని, కానీ ఇన్ఫర్మేషన్ మాత్రం పక్కాగా ఇస్తానండి. ఇప్పుడు మనం వెళ్ళబోయే ప్లేస్ Floating village, నీళ్ళలో తేలే విలేజ్, చాలా బాగుంటుందంట. ఈ Floating village package వచ్చేసి $20 ఖర్చు అయింది. అంటే మీకు స్క్రీన్ పైన ఇచ్చాను, చూసుకోవచ్చు. పర్లేదండి, తక్కువే. ఏంటంటే చెప్పా కదా, ఇలా కూడా ఎక్స్పీరియన్స్ చేయాలి ప్యాకేజ్లో ఒక్కసారైనా వెళ్దామని. చూద్దాం ఎలా ఉంటుందో ఏంటో. గ్రూప్స్తో గైడ్ కూడా చాలా బాగా ఇంగ్లీష్ మాట్లాడుతున్నారు, అందరికి అర్థమయ్యే విధంగా.
Okay, so 12 people right now. I would love to introduce everybody to know each other as well. All right? Okay, let's hear this one, everybody. So we got Eli, Chloe, Alexia, Bastien, Sandy, Calder, Jai, Salmon, Anna, Dennis, Ram, and the last one, Yatel, everybody.
ఇలా అయితే ఉంటుందన్నమాట. సరదాగా ఒకరినొకరికి అందరికీ ఇంట్రడ్యూస్ అయితే చేశారు. ఈ గైడ్ బాధ్యత ఏంటంటే మనందరినీ తీసుకొని వెళ్ళి జాగ్రత్తగా ఎటువంటి గొడవలు పడకుండా ఒకళ్ళొకళ్ళు ప్లేస్ నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసి చూయించి తిప్పి మళ్ళీ సేఫ్గా మనల్ని తీసుకొచ్చి దింపేంత వరకు గైడ్ది బాధ్యత అనమాట. సో అందుకని ఏంటంటే మంచి రిలేషన్ బాండింగ్ అయితే క్రియేట్ చేస్తున్నాడు అందరి మధ్య, చాలా బాగుందని చెప్పుకోవచ్చు. Hi guys. Hello. Hi hi. ఇట్లా ఇక్కడ నేను గమనించింది ఏంటంటే ఇంకొకటి, ఈ బస్సులో అందరూ కూడా యూరోపియన్స్, ఇంకా బయట దేశాల వాళ్ళు ఎక్కువ మంది అయితే ఉన్నారు. సో ఇండియన్స్ అయితే చాలా తక్కువ మందే ఉన్నారని చెప్పుకోవచ్చు. చెప్పాలంటే నేను ఒక్కడనే. ఇక్కడ నుంచి నాకు తెలిసి ఒక గంట అయితే పడుతుంది మనం వెళ్ళాల్సిన లొకేషన్కి. ఈ Siem reap లో ఉన్నాం ఇప్పుడు మనం అయితే కంబోడియాలో. ఇప్పటి వరకు మనకి ఆ Floating village గురించి మంచిగా ఎక్స్ప్లెయిన్ చేశారనమాట. ఇక్కడ మారుమూలండి, ఎక్కడో ఊరికి అవతల ఒక చిన్న విల్లా, దీంట్లో కూడా వీళ్ళు చేసుకున్నారనమాట. ఒక అంటే వాళ్ళు హోటల్ ద్వారా చేసుకుంటే వాళ్ళకి ఎంతో కొంత వెళ్తుందండి కమిషను. సో అలా ఏంటంటే ఇంకా దీంట్లో నుంచి కూడా ఒక పర్సన్ వస్తున్నారు. అదిగోండి, ఎక్కడ మారుమూల ప్రాంతం, ఎక్కడి నుంచి వస్తున్నారు.
ఇక్కడ టికెట్ తీసుకొని వెళ్ళాలని బస్సు అయితే ఆపారు. మనం వచ్చిన బస్సు ఈ విధంగా ఉంటుంది. ఈ విలేజ్ పేరు వచ్చేసి కాంపాంగ్ ఫూలుక్. మనం టికెట్ వెళ్ళాల్సిన అవసరం లేదండి, మొత్తం వాళ్ళే తీసుకుంటారు. మనం జస్ట్ బస్సులో కూర్చుంటే చాలు. మనం పే చేసిన $20లోనే మొత్తం కూడా. ఇక్కడ ఏంటంటే ఆపినప్పుడు మనం వాష్రూమ్స్ ఏమైనా కావాలంటే యూజ్ చేసుకోవచ్చు అంట, లేదు వాటర్ బాటిల్ ఇట్లాంటివి ఏమైనా కావాలంటే కొనుక్కోవచ్చు. మనం వచ్చిన బస్సులో అయితే మనకి వాటర్ అయితే ఎటువంటి వాటర్ ఇవ్వలేదు.
ఇక్కడ వాటర్ కొనుక్కుందామని వచ్చాను. వాటర్ అయినా $1, ఇంకా మనది M150 అని ఉంటుంది ఇక్కడ కూడా, థాయిలాండ్లో దొరికేది ఇక్కడ కూడా ఉంది. అదైనా $1, బీర్ అయినా $1 అన్నారు. ఈ టైంలో నేనేం ఆలోచించానంటే మనీ, సో బీర్ అనుకో కొంచెం న్యాయం చేసినట్టుండిదిలే $1 అని చెప్పి తీసేసుకున్నాను.
మన గైడు మనకి వివరించిన ముఖ్యమైన విషయాల్లో మనం ఉన్న ఈ Cambodia Siem reap కి సమీపంలో 3 Floating విలేజ్లు ఉన్నాయి. వాటిలో ఒకటి వచ్చేసి ఈ Siem reap నుంచి 5 కిలోమీటర్ల దూరం, రెండవది వచ్చేసి 20 కిలోమీటర్ల దూరం, మూడోది వచ్చేసి 35 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇప్పుడు మనం వెళ్తుంది 35 కిలోమీటర్ల దూరంలో ఉన్నదండి. ఈ 35 కిలోమీటర్ల దూరంలో ఉన్న Floating విలేజ్కి రావడానికి గల కారణం ఏంటంటే ఇక్కడ ఒరిజినల్ కంబోడియన్ పీపుల్ ఉంటారంటండి. మిగతా 2 చోట్లేమో వియత్నాంకి సంబంధించిన వాళ్ళు, లావోస్కి సంబంధించిన వాళ్ళు ఉంటారంట. ఈ Cambodia కి లావోసు, వియత్నాము 2 ల్యాండ్ బోర్డర్స్ ఉండడం వల్ల ఏంటంటే అటు నుంచి కొంతమంది అయితే ఇటు వచ్చి ఇక్కడ సెటిల్ అవ్వడం జరిగిందంటండి. మనం ఒరిజినల్ కంబోడియన్ పీపుల్ని చూడాలంటే ఈ కాంపాంగ్ ఫులుక్ అనే Floating విలేజ్కే రావాలంట. మనమైతే లొకేషన్ కూడా వచ్చేసామండి.
అవన్నీ బోట్స్. ఇప్పుడు దాకా మన ఉన్న గైడ్ ఏంటంటే బోట్ మాట్లాడడానికి వెళ్ళారనమాట. బీరు మంచి కిక్కే, Cambodia బీరు. లొకేషన్ మాత్రం మామూలుగా లేదు, చూస్తున్నారు కదా.
Ready? Nearly, Floyd?
So వీళ్ళంతా మన బ్యాచ్ గ్రూప్. Hi guys. ఇప్పుడు ఖచ్చితంగా మనమైతే రూఫ్ టాప్ పైన చాలా మంది ఉన్నారుగా, అంటే మొత్తం షేరింగే, లేదు మొత్తం బోర్డు తీసుకుంటే అలాగే మిగిలిద్ది. ఇప్పుడు కింద ఎక్కిస్తారనుకుంటా మనల్ని.
The boat, like I told you, we have two floors. Okay? You want to go to the roof, you can go to the roof. You want to stay down, you can stay down.
Okay, రూఫ్కే వెళ్ళిపోదాం. వామ్మో,
Watch your step out.
ఎలా రా బాబు.
Let's go to the
ఈ బోట్లు దాటేటప్పుడే చాలా జాగ్రత్తగా దాటాలి. ఆవ్, అటు ఇటు ఊగుతుంది. ఒక పక్కన వీడియో తీస్తా, ఒక పక్కన ఇలా క్రాస్ చేయడం కొంచెం కష్టమే, బట్ తప్పదు మనకి.
Ram, let's go.
Yeah yeah
Yeah, stop. I'm sorry about that. Huh? I'm gonna switch to the big boat for you too.
చైర్లు కూడా కొంచెం బాగున్నాయిలే, ఇటు కూర్చుందాం, చాలా బాగుంది.
ఇక్కడ కూర్చొని ప్రశాంతంగా ఆ వ్యూయింగ్స్ అన్నీ చూడొచ్చు మనం.
మన వెళ్ళే దారిలో మనకి కనపడుతూ ఉంటాయి Floating విలేజ్లో ఇల్లులు అవన్నీ కూడా. అక్కడ చూసుకుంటే కొంతమంది చిన్నపిల్లలు ఆడుకుంటూ ఉన్నారు. ఈ కాంపాంగ్ ఫులుక్ అనే ఈ Floating విలేజ్లో మొత్తం పాపులేషన్ 6000 మంది అయితే ఉంటారు. 1000 మంది ఫ్యామిలీస్ అయితే ఉంటారు. ఇది చూసుకుంటే పోలీస్ స్టేషన్ అండి. ఇక్కడ వీళ్ళకి పోలీస్ స్టేషన్ కూడా సపరేట్గా ఉంది. ఇంకా తగులుతీ ముందరికి వెళ్తే చాలా.
కనపడే మొత్తం Floating village. Floating విలేజ్లో హాస్పిటల్ కూడా ఉంది ఇక్కడ.
You can imagine that not really easy. Oh, welcome.
ఏంట్రా బాబు ఈ విధంగా ఉంది ఇక్కడ, మామూలుగా కూడా లేదు. Brother, every one every home have separate separate boat, right?
Yeah, separate boat. Yeah, You have like a different boat and separate.
Yeah. కదా, చిన్న పిల్ల కూడా బోట్ నడుపుతుంది, చూస్తున్నారు కదా ట్రైనింగ్ మొత్తం అండి. ఇది 6 మీటర్ల లోతు అయితే ఉంటుందండి. ఇది మొత్తం కూడా ఇనప కంచెలతో స్ట్రాంగ్గా బిల్డ్ చేసి కట్టారని చెప్పాడు. మరి ఇక్కడ అన్ని బొంగులే ఉన్నాయి చూస్తుంటే. ఏమోలే, కొన్ని కొన్ని చూస్తుంటే శిథిలా వ్యవస్థలో ఉన్నట్టు అనిపిస్తుంది. పెద్దదే అండి Floating village. ఇంకా వీళ్ళకి ఇది తప్పితే ఇంకా లోకం ఏమి ఉండదు. నా దగ్గర మైక్ లేకపోవడం వల్ల నేను గట్టిగా మాట్లాడుతున్నాను. అంటే ఫారినర్స్ కదా వీళ్ళు అసలు పట్టించుకోరండి ఎవరేం పని చేస్తున్నారని. ఎవరో కొంతమంది చూస్తారు నేను గట్టిగా మాట్లాడుతున్నానని. ఇంకా అటు సైడ్ ల్యాండ్ ఉన్నట్టుంది. బాగుంది మొత్తం కూడా Floating village. మొత్తం యూరోపియన్స్తో కలకలలాడిపోతుంది. అమ్మో! అంటే అటు నుంచి ల్యాండ్లోకి తీసుకెళ్ళి వాళ్ళ ఇల్లు అవన్నీ చూపిస్తారేమో. అంటే వాళ్ళకి ల్యాండ్ ఉంది, ఇటు ఉందన్నమాట. మనం ఇంకా అచ్చంగా Floating అనుకున్నాం. చూద్దాం, వెళ్ళి చూద్దాం. దీంట్లో నడిచేటప్పుడు మాత్రం వంగే నడవాలి, ఎందుకంటే ఇక్కడ చూడండి ఇట్లా నడిచామంటే తగిలిద్ది అనమాట. వీళ్ళు యూరోపియన్స్ అంతా కూడా చాలా వాటికి హైట్ ఎత్తు అలా బాగుంటారు, దానివల్ల ఖచ్చితంగా వంగే నడవాలి. ఇదిగోండి మనం బోట్లు దిగాం కదా, మన గైడ్తో పాటే వెళ్ళాలి, ఎందుకంటే ఇక్కడ చాలామంది మన గైడ్ని బోన్లు గైడ్లు అయితే ఉంటారు. సో ఎవరు ఏంటనేది మనకి తెలియదు.
The boat rental to the tourism all here.
ఆయన ఏమంటున్నా అంటే ఇప్పుడు మనం వచ్చిందంటే ఒక ఐలాండ్ లాంటిదంట.
All right. And remember one thing in Cambodia, we got like a total population 17 million people, but 95% of us, we are
ఇక్కడ లోపలికి వెళ్తే ఇంకా మనం నడుచుకుంటూ వెళ్ళి చూడొచ్చు అంట విలేజ్లో పీపుల్ వాళ్ళందరినీ కూడా చెప్తున్నారు. వెళ్ళి చూద్దాం.
ఇక్కడ ప్రైమరీ స్కూల్ కూడా ఉందండి. ఈ విధంగా అయితే ఉంది. ఇక్కడ చిన్నపిల్లల కోసం కొంతమంది బుక్స్ అయితే అమ్ముతున్నారు. వీళ్ళకి బుక్స్ వచ్చేసి ఎవరైనా ఫారినర్స్ ఉంటే చిన్నపిల్లలకి కొనిపెట్టాలంటే కొనిపెట్టొచ్చండి. అది ఇంకా మీ ఇష్టం. నా సలహా ఏంటంటే బయట నుంచి మనం వచ్చేటప్పుడే తీసుకొచ్చి వాళ్ళకి ఇవ్వడం బెటర్. ఎందుకంటే ఇక్కడ టూ ఎక్స్పెన్సివ్ ఉంటుంది ప్రైజు. అలాగే ఇక్కడ వీళ్ళకి అన్ని వసతులు ఉన్నాయి ఈ ఐలాండ్లో. ఇది వచ్చేసి హెయిర్ సెలూన్, ఆ పక్కనే రెస్టారెంట్, ఇంకా హోటల్స్ మనం స్టే చేయడానికి ఇవన్నీ కూడా ఉన్నాయండి.
ఇక్కడ చూడండి వంటకాలు అవి కూడా అమ్ముతున్నారు. నాకు వచ్చేదారిలో ఆయన మన గైడ్ ఏమని చెప్పారంటే ఇక్కడ వీళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ తింటారంట ఈ కంబోడియాలో ప్రజలు. ఎలుకల్ని, పాముల్ని, కప్పల్ని, ఇంకా మరి కుక్కల్ని తింటారో లేదో తెలీదు, ఎవరో చెప్తే విన్నాను తింటారంటే. అది చూస్తే కనుక దాని మీద ఒక వీడియో చేయాలి.
గైడ్ ఏం చెప్తున్నారంటే ఈ Floating village డెవలప్ అవడానికి ముఖ్య కారణం ఈ టూరిజం అంటండి. ఇంకా డెవలప్ చేస్తున్నారంట. ఇక్కడ కొన్ని కరెంటు స్తంభాలు కానివ్వండి, ఇక్కడ మెయిన్ రోడ్లు కానివ్వండి, ఇవన్నీ వేయాలంటే ఈ టూరిస్టర్లు ఎవరైతే వస్తారో ఆ టూరిజం మీద వచ్చే డబ్బుతో ఇదంతా కూడా డెవలప్ చేస్తారంట. అలాగే ఈ Floating విలేజ్లో ఉండే వాళ్ళ జీవన విధానం కొనసాగడానికి వీళ్ళైతే చేపలు పట్టుకుంటారు. అలాగే ప్రతి బోటు ఉంటుంది కదా ఇంటింటికి, ఆ బోట్ మీద డబ్బులు అయితే సంపాదించుకుంటారండి. టూరిస్టర్లు వస్తే వాళ్ళని తీసుకెళ్ళి మొత్తం చూపించడం అనమాట. చిన్నపిల్లలు చూడండి ఎంత మంచిగా ఆడుకుంటున్నారో. ఈ పక్కనే ఒక చిన్న స్కూల్ ఉంది. ఇక్కడ ఏంటంటే అచ్చంగా ఇంగ్లీష్ నేర్పిస్తారంట. ఎవరైనా కానీ వెళ్ళి ఇంగ్లీష్ అనేది ఫ్రీగా నేర్చుకోవచ్చు అంట ఇక్కడ. ఐస్ క్రీమ్ అమ్మే బాబాయ్ ఒక డిఫరెంట్ కాన్సెప్ట్ పెట్టాడు. 1000 రియాన్స్ పెట్టి ఒక ఐస్ క్రీమ్ కొన్నామే అనుకోండి, 1000 రియాన్స్ అంటే 20 రూపాయలు మాత్రమే అండి. మనకు ఒక స్పిన్ తిప్పడానికి అయితే ఇస్తున్నారు. ఆ స్పిన్ తిప్పితే ఏంటంటే మనకి మనం కొన్న ఐస్ క్రీమే రావచ్చు, లేదా మనం పెట్టిన డబ్బులు రావచ్చు, లేదంటే ఇంకొంచెం ఎక్కువ డబ్బులు అయితే రావచ్చు. చూద్దామండి. ఒక అన్న అయితే కొన్నారు ఐస్ క్రీము, వస్తుందో రాదో అన్నకి.
Okay, let's see what you're gonna win. If you're lucky, you're gonna win like another ice cream, or maybe like money or something. Let's go. Thank you.
Thank you.
I need thank you, money. <laughs> You're not lucky. <laughs>
అక్కడ చూసుకుంటే కంబోడియన్ లాంగ్వేజ్లో ఉన్నదైతే రెడ్ కలర్ది వచ్చింది కదా, దానికి ఏంటంటే thank you అని అర్థం, అంటే ఏమీ రాలేదని అర్థం.
ఇక్కడ కంబోడియాలో చాలా ఉన్నాయి కవర్ చేయాల్సినవి. మంచి డ్రోన్ ఒకటి కొనుక్కొని మామూలు షాట్లు రావు. ఇక్కడ చర్చ్ కూడా ఉందండి. అంతేకాకుండా
ఈ Floating విలేజ్లో ఏమైనా కొనాలంటే అలా పడవేసుకుని వెళ్ళి కొంటారు. చిల్లర కొట్లు కూడా ఉన్నాయి చూసుకుంటే.
లొకేషన్లు మాత్రం అదిరిపోయినాయి.
ఇది వచ్చేసి మ్యాంగ్రూవ్ ఫారెస్ట్ అండి. దీంట్లో అయితే మనకు ఒక రైడ్ ఉంటుంది. వాళ్ళైతే కాసేపు అక్కడ ఆపుతారు. మనకు కావాలంటే వెళ్ళొచ్చు, లేదు అంటే మన ఇష్టం. ఇంకా
ఇది ఒక మంచి టూరిజంలా ఉందండి చూసుకుంటే. ఇప్పుడు మ్యాంగ్రూవ్ ఫారెస్ట్ రైడ్ అంటే ఇక్కడ లేడీస్ ఉన్నారు కదా, వాళ్ళకి $5 $5.5 పే చేసామంటే మనల్ని లోపలికి తీసుకెళ్ళి తీసుకొని వస్తారు. 25 నిమిషాలు ట్రిప్ ఉంటుంది అనమాట. మనం కాకపోతే వెళ్ళి వచ్చి మనది ఏదైతే ఉంటుందో అదే బోట్ మళ్ళీ ఎక్కాలి.
ఈ బోట్ రైడ్ అయితే 25 నిమిషాలు ఉంటుందంటండి. $5.5 అంట. నా దగ్గర అయితే డాలరు ప్లస్ రియాన్స్ ఉన్నాయి. $5 నోటు 2000 రియాన్స్ ఇస్తున్నాను. అంటే మొత్తం కలిపి $5.5 అండి ఒక టికెట్. ఒక బోట్లో వచ్చేసి ఇద్దరు కంపల్సరీ వెళ్ళాలి. లేదు మనం ఒక బోట్ తీసుకోవాలంటే $11 పే చేసేయచ్చు. ప్రశాంతంగా పనుకొని వెళ్ళిపోవచ్చు ఒకళ్ళైతే. కానీ బడ్జెట్లో వెళ్తున్నాం కాబట్టి ఇద్దరం వెళ్ళాల్సిందే. మనతో పాటు ఎవరు వస్తారో చూద్దాం.
ఇదిగోండి టికెట్ ఈ విధంగా ఉంటుంది. ఈ టికెట్ మన గైడ్ పక్కనే ఉంటారు, గైడ్ దగ్గర ఉండి ఎక్కిస్తారనమాట.
మీరంతా ఒకటి అనుకోవచ్చు, మీరు వెళ్తున్న ప్యాకేజీలో కదా అన్నీ వాళ్ళే చూసుకుంటారు కదా అంటే, ఈ మ్యాంగ్రూవ్ ఫారెస్ట్ అనేది మన ఇష్టం అండి. మనకు కావాలనుకుంటే వెళ్ళడం. ఇంకా మన ట్రిప్ అయితే స్టార్ట్ అయిపోయింది మంచి అందమైన అమ్మాయితో.
మ్యాంగ్రూవ్ ఫారెస్ట్లోకి అయితే వచ్చేసానండి. మొత్తం 25 నిమిషాల ట్రిప్ అయితే ఉంటుంది. లేడీ నడుపుతుంది, మనతో పాటు ఒక అమ్మాయి అయితే వచ్చింది. సో నేనైతే ఇక్కడ ఉన్నాను. ఉత్త వెదవలా ఉన్నాను చూస్తానికి, <laughs> అలాగే ఉన్నాను. So how was your experience?
What?
It's nice.
Yeah.
Yeah, ప్రశాంతంగా ఉందండి. ఇది ఒక మంచి ఎక్స్పీరియన్స్. అసలు మ్యాంగ్రూవ్ ఫారెస్ట్ అంటే ఏంటబ్బా నాకు తెలియదు. మీకు ఒకవేళ ఏమైనా తెలిస్తే కామెంట్ అయితే చేయండి. ఇక్కడ మ్యాంగ్రూవ్ ఫారెస్ట్లో వీళ్ళు దుకాణమే పెట్టేశారు, ఇవన్నీ అమ్ముకుంటున్నారు. ఎంతైనా అందరూ ఆడోళ్ళే, గొప్ప విషయం. Pose.
I freestyle.
Yeah
You need something hot drink? I have coffee, coconut, Fanta, Sprite, beer, coconut juice.
yeah yeah beer కూడా great.
One.
Yes yes, no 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 no. ఫారెస్ట్లో నుంచి బయటకు వచ్చానండి. ప్రశాంతంగా ఉంది. ఎండ, సూర్యుడు అస్తమిస్తున్నాడు. ఇప్పుడే ప్లేస్లు అయితే చేంజ్ అయ్యామండి. ఆవిడ వెనక నేను ముందు, ఎందుకంటే ముందర కొంచెం లొకేషన్లు బాగుంటాయి కదా షూట్ చేసుకోవడానికి. ఈ వయసులో కూడా ఇంత కష్టపడుతుందంటే మామూలు విషయం కాదు. I think he know. Oh this is very good. మళ్ళీ మ్యాంగ్రోవ్ ఫారెస్ట్లోకి అయితే వచ్చేసాము. ఇంక అయిపోయింది అప్పుడే. Oh it's done.
చూసారు కదండి ఇప్పటి వరకు మ్యాంగ్రూవ్ ఫారెస్ట్ అంటే ఇలా ఉంటుంది. మొత్తం అడవిలో తీసుకెళ్ళి ఇట్లా తిప్పేస్తారు. పాపం పెద్ద ఆవిడ ఈ వయసులో కూడా కష్టపడుతుంది అంటే అది మామూలు విషయం కూడా కాదు. ఇంతే ఉంటుంది మ్యాంగ్రూవ్ ఫారెస్ట్. ఇది ఒక మంచి ఎక్స్పీరియన్స్. ఒకవేళ మీరు Floating విలేజ్కి వస్తే కనుక మీరైతే మిస్ అవ్వకండి. ఎక్స్పీరియన్స్ Yeah, చాలా బాగుందంట.
Very nice.
అమ్మాయి కూడా చాలా బాగుంది. అందరూ బాగానే ఉంటారులే. ఇక్కడ ఏమైనా కొనాలన్నా కానీ కొనొచ్చు. ఇక్కడ అలాగే మొసళ్ళు కూడా ఉన్నాయండి. Hi, this is crocodile, baby crocodile.
Yeah, exactly.
ఇదిగోండి మొసళ్ళు ఉన్నాయి.
Ah, okay.
చాలా జాగ్రత్తగా ఉండాలి. చాలా మంది వీక్షించడానికి వచ్చారు ఇక్కడికి. Hi bro, how is your experience?
That was amazing.
Amazing.
I loved it. Oh, so beautiful.
Yes. ఇవన్నీ నిజమైన మొసళ్ళేనా? ఇదిగోండి చూస్తున్నారు కదా, వీళ్ళంతా కూడా ఏంటంటే ఇంకా వచ్చేసారు మన వాళ్ళంతా కూడా. ఎక్కేటప్పుడు ఈ విధంగా అయితే ఉంటుంది. ఇంకా అయిపోలేదండి, మనల్ని అయితే ఇక్కడ ఒక లేక్కి తీసుకొచ్చారు. ఇది వచ్చేసి కంబోడియాలోనే అతిపెద్ద మంచినీటి లేక్ అండి. దీన్ని తున్లే శాప్ లేక్ అని పిలుస్తారు. నిజంగా లొకేషన్ అదిరిపోయింది. మంచిగా ఫోటోషూట్ అయితే ఇక్కడ దిగొచ్చండి. ఫొటోస్ దిగడానికి కొంత టైం అయితే మనకి ఇస్తున్నారు ఇక్కడ. లొకేషన్ అయితే నిజంగా అదిరిపోయింది. ఇంకా మనం వచ్చిన మ్యాంగ్రూవ్ ఫారెస్ట్ కూడా ఇక్కడ నుంచి కనపడుతుంది. వ్యూవింగ్ చూస్తున్నారు కదా ఎంత పెద్దదో, చాలా బాగుందండి. మనల్ని అయితే బస్సులోకి తీసుకొచ్చేసారు, క్షేమంగా తీసుకెళ్ళిపోతున్నారండి. ప్రతిదీ ఒక సిస్టమేటిక్గా అయితే నడుస్తుంది ఇక్కడ. నాకైతే నచ్చింది.
Together, everybody. Thank you so much for today, everybody. Thank you, guys. Thank you.
మనం ఎక్కడి నుంచి అయితే వెళ్ళామో మళ్ళీ అక్కడికి.
Oh, you have to. Oh, thank you so much for that.
Yeah, very very good people.
Thank you so much for that. Thank you, guys. Yeah, thank you so much. Thank you so much, everybody. Have a great time.
ఇప్పటి వరకు చూశారు కదండి. అసలు నిజంగా ఈ వీడియో నాకు నిజంగా దరిద్రంగా అనిపించింది. ఎందుకో చెప్పనా, నాకు ఫస్ట్ నుంచి నేను ఒకటే మాట మీద నిలబడ్డాను. ఏంటంటే అది ఏదైనా వాయిస్ చెప్పాలి, ఇట్లా వాయిస్ ఓవర్ ఇవ్వకూడదు అనే దాని మీద ఉన్నాను. అసలు ఆ పడవలో వెళ్ళేటప్పుడు అసలు ఆడియో అనేది రికార్డ్ అవ్వలేదండి మొబైల్లో. నేను వాయిస్ ఓవర్ ఇవ్వడం కన్నా నాకు లైవ్లో చెప్పేదానికి ఎక్కువ సాటిస్ఫాక్షన్ అయితే ఉంటుంది నాకు. ఇప్పటి వరకు ఈ వీడియో ఎడిటింగ్ దగ్గర దగ్గర 5 గంటల నుంచి చేస్తున్నాను. ఎందుకంటే మొత్తం వాయిస్ ఓవర్లే ఇచ్చుకుంటూ వచ్చాను. సో ఎడిటింగ్ చేయడం పెద్ద విషయం ఏం కాదు, ఎంత కష్టమైనా పడతాము. కానీ ఈ వాయిస్ ఓవరు వింటుంటే నాకే అదో రకంగా ఉంది. మరి మీకు ఎలా అనిపించిందో ఏంటో. సో ఓకే, కానీ దీంట్లో ఒక ఇన్ఫర్మేషన్ అయితే ఉందండి. ఫ్యూచర్లో కుదిరితే ఈ Cambodia మళ్ళీ వస్తాను, ఈ Floating విలేజ్కి మళ్ళీ వెళ్తాను, ఈసారి బెటర్ మైక్తో వెళ్తాను, ఖచ్చితంగా మంచి ఆడియోతో అయితే రికార్డ్ చేద్దాం. సో ఎనీవే ఇప్పటివరకు చూశారు కదా, నెక్స్ట్ వచ్చే వీడియోల్లో ఎలా తీయాలో అర్థం కావట్లా, మంచి మైక్ లేదు నా దగ్గర, కానీ ఉన్నదాంతోనే సరిపెట్టుకోవాలి. చూసి చేద్దాంలే మొత్తం. సో ఇంకెప్పట్లాగా ఈ వీడియో మీకు నచ్చిందో లేదో నాకు తెలీదు. లైక్ చేస్తే చేయండి, లేదంటే లేదు. సో మీ అభిప్రాయం ఏంటో కామెంట్ అయితే చేయండి. మరెన్నో మంచి సరికొత్త వీడియోలతో కలుద్దాం. ఉంటాను, బాయ్ బాయ్ అండి.